అందరికీ నమస్తే. మీ అందరి ఆశీర్వాదం వల్ల ఈ రోజైతే మనం ఏదైతే ఫౌండేషన్ ఉందో అది స్టార్ట్ చేయడం జరిగింది. ఒకరు ఒక టన్నున్నర స్టీల్ పంపించడం జరిగింది. మరి నిన్న రాఘవేంద్ర మోటార్స్ వాళ్ళు యాభై బ్యాగుల సిమెంట్ పంపించడం జరిగింది. అలాగే ఇంకా ఇద్దరు ముగ్గురు ఆర్థిక సహాయంతో మనం మొత్తం మీద అయితే ఫౌండేషన్ అనేది స్టార్ట్ చేసుకున్నాము. సో ఇలాగే మీ అందరి సపోర్ట్ ఉంటే మనం ఈ యొక్క బిల్డింగ్ ని, ఈ యొక్క సొంత గూడు భవనాన్ని తొందరలోనే పూర్తి చేసుకొని మరి ఈ యొక్క వర్క్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. కాబట్టి సో మనది ఒకటే లక్ష్యం, నూట యాభై మంది అభాగ్యులకి ఒక సొంత గూడు కట్టించాలని సంకల్పం. సో ఆ భగవంతుడు మరి ఖచ్చితంగా ఈ యొక్క కళని నెరవేరుస్తారని మీ వంతు సహాయం సిమెంట్ కావచ్చు, స్టీల్ కావచ్చు, డస్ట్ కావచ్చు, కంకర కావచ్చు, మరి అమౌంట్ రూపకంగా అయినా సరే మీ అందరి ఆశీర్వాదం ఉంటేనే ఇది సక్సెస్ అవుతుంది. కాబట్టి ఈ యొక్క వీడియోని పది మందికి షేర్ చేస్తే ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు. కాబట్టి దయచేసి మీ వంతు సహాయం అందిస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.